Hello everyone, welcome to my channel Roopas World. మనిషికి దేవుడితో మాట్లాడే అవకాశం వచ్చిందంటే మొదటగా అడిగేది ధనమో విజయమో కాదండి, ఒకే ఒక ప్రశ్న. అదేంటంటే, దేవుడా నన్నెందుకు ఇలా పరీక్షిస్తున్నావు, నాకే ఎందుకు ఇన్ని కష్టాలు ఇస్తున్నావు అని. నిజమే కదా? అయితే రండి, ఈ కథ ద్వారా మనము కొన్ని విషయాలను తెలుసుకుందాము. ఈ కథ పేరు మనిషి ఎదుగుదల. ఒకరోజు ఒక అతను ఇలా అనుకున్నాడట, ఛీ, నేను చచ్చిపోతే బాగుండు, నాకున్నన్ని ప్రాబ్లమ్స్ ఎవ్వరికీ లేవు, నన్నెవ్వరూ అర్థం చేసుకోరు, నేను చనిపోవడం బెటర్ అని ఆలోచించాడట. చాలా ఏళ్లుగా తీవ్రమైన సమస్యలతో సతమతమవుతున్న అతను విసిగి వేసారి అన్నీ విడిచిపెట్టేయాలని నిర్ణయించుకున్నాడట. అన్నీ అంటే తనకు ఉన్న ఉద్యోగము, తనని నమ్మిన కుటుంబాన్నే కాక తాను నమ్మిన దైవాన్ని, చివరికి దైవమిచ్చిన జీవితాన్ని కూడా విడిచిపెట్టేయాలి అని నిర్ణయించుకున్నాడు. సరే, ఎలాగూ చనిపోబోతున్నా కదా, చివరిగా ఒకసారి దేవునితో ప్రశాంతంగా ఏకాంతంగా మాట్లాడుదామని ఒక ప్రాంతంలో దేవునితో ఇలా మాట్లాడుతాడు. దేవుడా, నేను ఇవన్నీ విడిచిపెట్టకుండా ఉండడానికి కారణం ఒక్కటి చెప్పగలవా అని అడిగాడట. దానికి దేవుడు ప్రేమతో, చూడు నాయనా, ఒక్కసారి నీ చుట్టూ చూడు, ఎత్తుగా అందంగా ఎదిగిన గడ్డి, వెదురు మొక్కలు కనిపిస్తున్నాయా అని అడిగాడు. అప్పుడు ఆ వ్యక్తి, అవును కనిపిస్తున్నాయి దేవుడా అన్నాడు. నేను ఆ గడ్డి విత్తనాలు, వెదురు విత్తనాలు నాటినప్పుడు అవి మొలకెత్తడానికి కావలసినన్ని జాగ్రత్తలు తీసుకున్నాను. గాలి, నీరు, సూర్యరశ్మి అన్నీ అవసరమైనవి అన్నీ అందించాను. గడ్డి వెంటనే మొలకెత్తింది, భూమిపై పచ్చని తివాచీ పరిచినట్టుగా. కానీ వెదురు మొలకెత్తనే లేదు. కానీ నేను వెదురును విడిచిపెట్టను లేదు, విస్మరించను లేదు. ఒక సంవత్సరం గడిచింది. గడ్డి మరింత ఎత్తుగా ఒత్తుగా పెరిగింది, అందంగా ఆహ్లాదంగా కనిపించింది. కానీ వెదురు చిన్న మొలక కూడా మొలకెత్తలేదు. 2-3 సంవత్సరాలు గడిచిపోయాయి, వెదురు మొలకెత్తనే లేదు. కానీ నేను అప్పటికీ కూడా వెదురుని విస్మరించలేదు. 5వ సంవత్సరము వెదురు చిన్న మొలక భూమిపై మొలకెత్తింది. గడ్డి కన్నా ఇది చాలా చిన్నది. కానీ ఒక్క 6 నెలల్లో అది 100 అడుగుల ఎత్తు ఎదిగింది. అందంగా బలంగా 5 సంవత్సరాలు అది తన వేళ్లను భూమి లోపల పెంచుకుంది, బలపరుచుకుంది. పైకి ఎదిగిన వెదురును నిలబెట్టగల బలము, వేళ్ళు ముందు సంపాదించాయి. ఆ బలం వాటికి లేకపోతే వెదురు నిలబడలేదు. నా సృష్టిలో దేనికి కూడా అది ఎదుర్కోలేని సమస్యను నేను ఇవ్వను. ఇన్నాళ్ళు నువ్వు పడుతున్న ఈ కష్టాలన్నీ, ఎదుర్కొంటున్న ఈ సమస్యలన్నీ నీ వేళ్లను అంటే నీ మానసిక స్థైర్యాన్ని బలపరుస్తూ వచ్చాయి. వెదురు మొక్కను విస్మరించలేదు, నిన్ను కూడా నేను విస్మరించను. 1, నిన్ను నువ్వు ఇతరులతో ఎన్నటికీ పోల్చుకోకు. 2, అడవిని అందంగా మలిచినప్పటికీ గడ్డి లక్ష్యం వేరే, వెదురు లక్ష్యం వేరే. నీ సమయం వచ్చినప్పుడు నువ్వు ఎదుగుతావు. అప్పుడు ఆ వ్యక్తి అడిగాడట దేవుణ్ణి, దేవుడా నేను ఎంత ఎత్తుకు ఎదుగుతాను అని అడిగాడట. అప్పుడు దేవుడు, వెదురు ఎంత ఎత్తు ఎదిగింది, అది ఎంత ఎదగగలదో అంతే ఎదిగింది. నువ్వు ఎంత ఎదగాలని నేను అనుకుంటానో అంతే నీవు ఎదుగుతావు. దేవుడు ఎప్పుడూ ఎవ్వరిని విస్మరించడు, విడిచిపెట్టడు. మనం కూడా దేవుడిపై విశ్వాసాన్ని, మన ప్రయత్నాన్ని ఎన్నటికీ విడిచిపెట్టకూడదు. ఆయన మన చేయి విడవక మంచి స్నేహితునిగా మనల్ని అర్థం చేసుకుంటాడు. ధైర్యంగా ఉండాలి అని సమాధానం చెప్పి పంపించాడట. ఈ సమస్య ఎంత పెద్దదో దేవుడికి నీవు చెప్పకు. నీకిష్టమైన దేవుడు ఎంత గొప్పవాడో నీ సమస్యకి చెప్పు, అప్పుడు నీ సమస్య తీరుతుంది. ఏమంటారు? నా ఈ కథలో మీలో ఒక్కరికైనా హోప్ని కలిగిస్తుందేమో అనే చిన్న ఆశతో ఈ కథని నేను అప్లోడ్ చేశాను. నా ఈ కథ మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను ఇలాగే ప్రోత్సహించగలరు అని కోరుకుంటున్నాను. Thank you for watching.